అందరికీ నమస్కారం. ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద సమస్య జగన్మోహన్ రెడ్డి గారి హత్యలు. అంటే నేను బాబాయ్ హత్య గురించి తర్వాత మాట్లాడతా, ముందు మాట్లాడేది వృద్ధుల హత్యలు. ఒక పథకం ప్రకారం కోర్టు అంటే ఫోరం ఫర్ సిటిజన్స్ ఫోరం అడిగింది ఒక రకంగా అడిగారు. సో దానికి కోర్టు రియాక్షన్ ఒక రకంగా ఉంది. వీళ్ళ ఓవర్ యాక్షన్, ఈ ఓవర్ యాక్షన్, ఈ ఓవర్ యాక్షన్ ఇంకో రకంగా ఉంది. వెరసి జగన్మోహన్ రెడ్డి వేసిన స్కెచ్ ఏమిటంటే, కనీసం ఇవాళ స్కోర్ వేశారు 35 అని చెప్పి సాక్షిలో స్కోర్ వేశారు. మరి అది 35లో అవుతారా టార్గెట్ ఏదన్నా? మన గతంలో సింగిల్ శవం, సొంత ఇంట్లో శవం కాబట్టి సింగిల్ శవం. మరి ఈసారి ఏమన్నా ఒక హాఫ్ సెంచరీ ఏమన్నా టార్గెట్ చేశారా? మరి కొందరైతే చంపేస్తున్నారని కూడా అభియోగం ఉంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ నేను చెప్పలేను. కానీ అంత సరే, సొంత వాళ్ళు చంపుకున్నారంటే దానికి రాజకీయాల్లో పర్పస్ ఉన్నాయి. మరి వృద్ధులను కూడా ఈ రకంగా చంపేస్తారా అంటే మరి కావాలని చంపకపోవచ్చు, బట్ చనిపోయే విధంగా ఏదన్నా స్కెచ్ చేస్తున్నారా అన్న అనుమానాలు అయితే వస్తాయి. అంటే గతంలో ఈ పెన్షన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎప్పుడైనా ఎవరైనా చనిపోయారా? మీ మీడియా వాళ్ళు అంతర్మథనం చేసుకోండి. ఎప్పుడైనా ఈ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళి ఎవరైనా చనిపోయారా? మరి ఇప్పుడే ఎందుకు చనిపోతున్నారు అనేది మనం అందరం కూడా ఆలోచించవలసిన ప్రశ్న. వృద్ధులందరూ కూడా ఆలోచించి ఈ దుర్మార్గానికి మూలకారకుడు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని పసిగట్టి వాళ్ళందరికీ తెలియజేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద, ముఖ్యంగా మీడియా మీద కూడా ఉంది. ఎందుకు ఇప్పుడే ఇన్ని మరణాలు జరుగుతున్నాయి అనేది ఆలోచించాలి. 1,25,000 మంది సెక్రటేరియల్ స్టాఫ్ ఉన్నారు. పెద్దగా పనేమీ లేదా వాళ్ళకి, ఏదో కొద్దిపాటి పని తప్ప. ఈ 1, 2,
2 తారీఖుల్లో వారు ప్రతి విలేజ్కి ఒక విలేజ్ సెక్రటేరియట్ ఉంది. ఒక విలేజ్లో ఎంతమంది ఉంటారు పెన్షన్దారులు? ఈ 10 మంది ఆ విలేజ్లో ఉన్న అడ్రస్ పట్టుకోలేరా? పట్టుకుని ఇవ్వలేరా? చీఫ్ సెక్రటరీకి ఆ మాత్రం జ్ఞానం లేదా? ఎందుకని ఈ విలేజ్ సెక్రటరీస్కి, వార్డు సెక్రటేరియట్లో ఉన్న వాళ్ళకి ఈ పనులు అప్పచెప్పకుండా ఈ జనాల వృద్ధుల మరణాల దిశగా ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అన్నదాని మీద ఒక ఎంక్వైరీ కూడా వేయాలి. డెఫినెట్గా ఆ పదవిలో ఆ డెసిషన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా తాత్కాలికంగా ఎలాగో ఎలక్షన్ కమిషన్ రిమూవ్ చేయొచ్చు, కానీ శాశ్వతంగా కూడా వారు పదవులకి అనర్హులని చెప్పి మనం చెప్పొచ్చు. ఇంత మారణకాండ కేవలం ఎన్నికల్లో ముసలి వారిని మభ్యపెట్టడం కోసం ఇంత దారుణ మారణకాండ చాలా అన్యాయం. ఇటువంటి రక్తోన్మాదిని మనం రాజకీయాల నుంచి కాదు, ప్రజా జీవితం నుంచి కూడా బహిష్కరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నది విజ్ఞులైన ప్రజలు ఆలోచించాలి. ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఈ ఎండలకి 35 అని వాళ్ళు స్కోర్ ఇచ్చాడు. మరి అది పక్కన పెడితే రేపు మే నెలలో, ఎందుకంటే మే 13 ఎలక్షను, సరే జూన్కి ఏమన్నా మరి జూన్ ఫస్ట్ వీక్ వర్షాలు రావచ్చు, చల్లబడవచ్చు. మే ఫస్ట్ వీక్లో అయితే ఎలక్షన్కు అప్పటికి ఒక 12 రోజులు ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఒక 200 మందికైనా వీళ్ళు టార్గెట్ చేసే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా చీఫ్ సెక్రటరీ ఈయనే ఉంటాడా, 4 రోజుల్లో కొత్తోడు వస్తాడా మనకు తెలియదు. ఎవడొచ్చినా చీఫ్ సెక్రటరీ బుద్ధెరిగి ఇప్పటికైనా ఆ వార్డ్ సెక్రటరీస్కి ఈ పని అప్పచెప్పి, ఎందుకంటే అప్పటికి వాలంటీర్లు కూడా ఉండరు, వాలంటీర్లు అందరినీ కూడా మేమే వస్తున్నాం, మీరందరూ రిజైన్ చేసేయండి, జూన్లో మళ్ళీ సంతకం పెడతానని చెప్పి కూడా చెప్పాడు కదా సీఎం, ప్రజెంట్ సీఎం, జూన్లో మళ్ళీ సంతకాలు పెడతాను ఫైల్ మీద అని చెప్పాడు. సో అంటే వీళ్ళందరినీ రిజైన్ చేయించి, సో కోర్టు ఏదైతే చెప్పిందో దాన్ని ధిక్కరించి ఒక రకంగా వాళ్ళందరినీ మళ్ళీ పనిలోకి తీసుకునేలాగా, సో వాలంటీర్ ప్రస్తుతం వాలంటీర్ కాదు కాబట్టి ఆ వాలంటీర్తోనే ఏదైతే వాళ్ళతో రిలేషన్ ఉందో వాళ్ళని భయపెడతాం, మళ్ళీ నేనే వస్తానంటాం, ఇటువంటివన్నీ చేసి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు. తీసేసిన వాలంటీర్ని కొత్త ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ, ఎందుకంటే ఎస్ఎన్ జగన్మోహన్ రెడ్డి రాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగానికి రాజీనామా చేసిన వాళ్ళని అయితే తీసుకోదు. ఒక సరికొత్త వ్యవస్థని తీసుకొస్తాం, అది వాలంటీర్ వ్యవస్థ తరహాలోనే నడుస్తుంది, బట్ ఇంకా మచ్ బెటర్గా ఉంటుంది అని కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న పాలకొల్లు సభలో కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఈ మారణకాండ ఆగాలి. దానికి ప్రతిపక్షాలే కాకుండా మరి కోర్టులు కూడా సెన్సిబుల్గా ఆలోచించి, కోర్టులు ఆలోచించాలంటే on their own they can't, ఎవరైనా వెళ్ళాలి, ఎవరైనా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయితేనే వాళ్ళకి తెలుస్తుంది. విలేజ్ సెక్రటేరియట్ సిస్టమ్ని సక్రమంగా వాడుకొని ఇప్పటి నుంచే జాగ్రత్త పడి ప్లాన్ చేసుకుని మే నెలలో ఎన్నికలకి 13 రోజుల ముందు జరిగే ఆ మే 1, 2 తారీఖు డిస్ట్రిబ్యూషన్లో ఒక్కరికి కూడా ప్రాణహాని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అప్పటి చీఫ్ సెక్రటరీ మీద ఉంది అని తెలియజేస్తూ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇందులో మీడియా కూడా తమ వంతు సహకారం అందించాలి అని చెప్పి మీ మీడియా మిత్రులందరికీ కూడా, మీ ఇంట్లోనే జరగవచ్చు ఎవరికైనా, లేకపోతే మీ పక్కింట్లో జరగవచ్చు, మీ బంధువులు జరగవచ్చు, అందరూ కూడా ఇది ఒక సోషల్ కాజ్ లాగా తీసుకుని పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మొన్న ట్రాన్స్ఫర్స్ చూసాం, పోలీస్ ట్రాన్స్ఫర్స్. ఏదో తమ్ముడు గురిని పంపించారనుకుంటే మళ్ళీ ఇదే ఇక్కడ ఉన్న చీఫ్ సెక్రటరీయే మళ్ళీ పోస్టింగ్లు వేయాలి. పోయాడు రా బాబు అనుకుంటే అంతకంటే కొమ్ము కార్చే వ్యక్తుల్ని ఎవడో ఒకటి అలా ఇంకెవడో దొరక్క ఏదైనా వేస్తే వేసి ఉండొచ్చు తప్ప ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉన్న వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడా కూడా మరి ఈ అరాచక పాలనలో మరి ఆయన నియమించిన చీఫ్ సెక్రటరీ, ఆయన నియమించిన పోలీసులు ఉన్నందువల్ల కాబోలు, బహుశా ఆయన జిల్లా వాళ్ళు ఉన్నందువల్ల కాబోలు దారుణంగా మరి ఈ పోస్టింగ్లు అనేవి జరుగుతున్నాయి. మరి దీనికి శాశ్వత పరిష్కారం మరి టెంపరీగా చీఫ్ సెక్రటరీ గారిని, డీజీపీ గారిని కూడా ఆ పదవి నుంచి తప్పిస్తే ఈ ఎలక్షన్ కంప్లీట్ అయ్యే రిజల్ట్ వచ్చేదాకా కొద్ది మంచి పరిణామాలు ఉండొచ్చు. మరి ఆ దిశగానే అందరూ కూడా కృషి చేస్తున్నాం. మొన్ననే పురంధరేశ్వరి గారు కూడా ఒక లేఖ రాసినట్టుగా మీడియాలో చూసి ఆ పేపర్లో చాలా మంది పేర్లు రాసి ఇచ్చారు. దాని మీద మళ్ళీ పోలీసులు తిరుగుదాడి ఇదంతా కూడా పేపర్లో చూస్తున్నాం. ఏమి తిరుగుదాడులు చేయించినప్పటికీ కూడా ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి అంటే ఇది జరగాలి. ఈ ట్రాన్స్ఫర్స్ జరగకపోతే నిష్పక్షపాత ఎన్నికలకు మరి ఎలక్షన్ కమిషన్ సహకారం ఉందా లేదా అనే అనుమానాలు ప్రజలందరికీ కూడా కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఆ విషయంలో మంచి జరుగుతుందని ఆశిద్దాం.